Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఈ మహాప్రభంజనానికి కారణాలేంటి? ఇది దిశ సౌజన్యంతో, దిశ పత్రిక సౌజన్యంతో మనం ఈ వార్త ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి ఈ ఎన్నికల సందర్భంగా చూద్దాం అసలు ఎందుకు, ఏంటి మహారాష్ట్ర కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, ఈ ఫలితాలు ఈ విధంగా రావటానికి రీజన్ ఏంటి అనేది చూద్దాం. బీజేపీ మహాయుతి కూటమి వచ్చేసి BJP, Shinde, Shiv Sena, Ajit Pawar nationalist party కావచ్చు, ఏక్నాథ్ షిండే శివసేన కావచ్చు. ఇది ఒక కూటమి, మహాయుతి కూటమి. ఇది అంటే ఎన్డీఏ కూటమి. ఈ విధంగా ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల సర్వేలు చెప్పినప్పటికీ సీట్ల విషయంలో చాలా తేడా ఉంది. 288 సీట్లకు మహాయుతి కూటమి అనూహ్యంగా 234 సీట్లు అంటే మాటల 234 సీట్లు, ఒకటి కాదు రెండు కాదు సాధించడం దేశంలోని రాజకీయ విశ్లేషకులను మొత్తం అసలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యమైంది. దేశ ఆర్థిక రాజధానిగా చెప్పుకున్నట్టుగా ముంబై కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, రాష్ట్రంగా పిలువబడుతున్న మహారాష్ట్రలో జాతీయవాదులు అనూహ్య విజయం సాధించడం, ఈ విజయం వెనుక రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కృషి ఉండటం దేశంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మహాయుతి ప్రభంజనం 15 రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో 48 సీట్లకు 28 సీట్లు ఎన్డీఏ కూటమి సాధించడం గొప్ప విషయమేమీ కాదు, పెద్ద విషయమేం కాదు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఇచ్చిన ఉచిత గ్యారంటీల హామీలతో కాంగ్రెస్ పార్టీ ఉద్ధవ్ థాకరే కావచ్చు, శివసేన, శరద్ పవార్ నేషనలిస్టు పార్టీలతో జతకట్టి మహావికాస్ అఘాడి కూటమి పేరుతో ఎన్నికల్లో పోటీ చేసి కేవలం 48 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది అన్నట్టు. జస్ట్ ఈ విధంగా కాకలు తీరిన మరాఠా యోధుడు శరద్ పవార్ ఎక్కడ పోయిండు, 120 ఏండ్లకు పైగా చరిత్రున్న కాంగ్రెస్ నేతలు ఎటుపోయారు? అంతేకాకుండా బాల్ థాకరే వారసుడైన ఉద్ధవ్ థాకరే ఆధ్వర్యంలో ఉన్నటువంటి శివసేన ఎటుపోయింది, ఈ కూటమి ఎటుపోయింది, ఐఎన్డిఐఏ కూటమి వాళ్ళు ఇచ్చినట్టుగా నినాదాలు ఏంటి, అందులో ఎందుకు సక్సెస్ కాలేదు ఆ నినాదాలు అనేది చూస్తే ఆ పక్క నిర్ణయమే దెబ్బతీసిందా అంటే ఏ పక్క చూద్దాం. మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో 48, మహారాష్ట్రలో 48 లోక్సభ సీట్లు ఉన్నాయి. ఎన్నున్నాయి? 48 ఉన్నాయి. 30 సీట్లు సాధించిన ఈ కూటమి ఏది? ఐఎన్డిఏ కూటమి 30 సీట్లు సాధించింది. 30 సీట్లు అంటే కాంగ్రెసే అసలు మొత్తం ఈజీగా అధికారంలోకి రావాలి ఆ లెక్క ప్రకారం.
అందులో మొదటి కారణం ఆల్ ఇండియా ముస్లిం ఉలేమా బోర్డు కోరిన 17 డిమాండ్లకు కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూటమి నాయకులు అంగీకరించడం. అట్లా ఏమైంది, ఆల్ ఇండియా ముస్లిం ఉలేమా బోర్డు 17 డిమాండ్లు కోరితే డిమాండ్లకు కాంగ్రెసు కూటమి నాయకులు అంగీకరించారు. ఈ విషయాన్ని హిందుత్వ సంస్థలు, కార్యకర్తలు హిందూ ఓటర్ల దగ్గరికి సానుకూలంగా తీసుకెళ్లడం మరో కారణం. ఈ విషయంలో హిందుత్వం పట్ల ఆధారాభిమానం ఉంటే ఓటర్లు ఓటింగ్ రోజు ఓటింగ్ కేంద్రాలకు వచ్చి బీజేపీ కూటమికి అనుకూలంగా ఓటేశారనేది ఒక చర్చ జరుగుతుంది. ఈ హిందూ అనుకూల ఓటర్ల సహాయంతో షిండే కావచ్చు శివసేనకు 57 సీట్లు వచ్చినాయి, ఈయనకు 57 సీట్లు వచ్చినాయి, 57. అంతేకాకుండా అజిత్ పవార్ నేషనలిస్ట్ పార్టీకి 41 సీట్లు వచ్చినాయి, ఆయనకు 41 వచ్చినాయి. బీజేపీకి 132 వచ్చినాయి. అట్లా ఇదంతా వన్ సైడ్ వెళ్ళిపోయింది ఇక. ఎందుకంటే పబ్లిక్ అలా నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళు చేసినట్టు. ఇప్పుడు ఏది ఆల్ ఇండియా ముస్లిం ఉలేమా బోర్డు 17 డిమాండ్లు కోరితే 17 డిమాండ్లకు కాంగ్రెస్ వాళ్ళు ఓకే అన్నారు. దాంతో ముస్లిం ఓట్లు పడతాయి అనుకున్నారు. కానీ హిందువులు కూడా ఎడ్యుకేట్ అయ్యారు కదా, అట్లా కాదు కదా, దేశం ఎటుపోతుంది, ఒకే పౌరసత్వం, ఒకే వ్యవస్థ, దేశమంతా ఒక యూనిటీ, ఒక టీమ్గా ఉండాలి. ప్రపంచ దేశాలన్నీ అట్లే ఉన్నాయి, మతాలన్నీ పక్కకు పెట్టచ్చు, మతాలు ఎవరి మతాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి దేవుళ్ళు ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. దేశం కోసం, జాతి కోసం మతాలు బువ్వలు పెట్టవు, కులాలు బువ్వ పెట్టవు. ఏ కుల సంఘ నాయకుడు వచ్చేసి ఒక వారం రోజులు, నెల రోజులు పెంచమని చెప్పండి. కుల సంఘాల నాయకుల్ని వాళ్ళ కులం నుండి ఒక పేదవాళ్ళని తీసుకెళ్ళి ఒక నెల రోజులు పెంచమని చెప్పండి. ఇంకా వాళ్ళ పేరు చెప్పేసి వీళ్ళు అడ్డగోలు దోసుకుంటారు. ఇంకా ఇక ఎంత మళ్ళీ అది వేరే మ్యాటర్ కాదు, అంతా మన జోలికి మనకెందుకు కాదంత. కానీ నెక్స్ట్ ఓబీసీ కార్డు పని చేయకున్నా ఇక ఓబీసీ కుల సమీకరణ ఈ ఎన్నికల్లో బీజేపీకి పని చేయలేదు. అది పనిచేసి ఉంటే ఓబీసీ కార్డు కూడా పనిచేయలేదు. లోక్సభ స్థానాన్ని, నాందేడ్ లోక్సభ స్థానాన్ని బీజేపీ ఉప ఎన్నికల్లో గెలిచేది. అట్లా ఓబీసీ కుల సమీకరణ అనేది బీజేపీకి వర్కౌట్ కాలేదు. ఎందుకంటే నాందేడ్లో జరిగినట్టు లోక్సభ ఎన్నిక బీజేపీ ఉప ఎన్నికల్లో గెలిచింది. సారీ, బీజేపీ ఉప ఎన్నికల్లో గెలిచేది, గెలవలేదు. అక్కడ ఏం గెలిచింది? కాంగ్రెస్ గెలిచింది. ఎక్కడ? నాందేడులో. ఇక షిండే ప్రభుత్వం అమలు చేసిన లడికి బెహానా యోజన పథకం మహిళా ఓటర్ను బీజేపీ కూటమి వైపునకు మళ్లించిందనేది వాస్తవం. లడికి బెహన్ యోజన, లడికి బెహన్ యోజన అనేది బాగా వర్కౌట్ అయింది. ఎన్నికల ముందు 2,34,000 మంది మహిళలకు నెలకు 1,500 రూపాయల చొప్పున ఆర్థిక సహకారం అందించింది.
ఏక్ హైతో సేఫ్ హై ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన నినాదం ఓటర్ల మీద కొంతవరకు పనిచేసిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ఉప ఎన్నిక, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర అనేక నియోజకవర్గాలు ప్రచారం చేస్తూ బీజేపీ మతతత్వ పార్టీ కాదు, మతతత్వ పార్టీ ఇచ్చిన నినాదం ఆ నియోజకవర్గాల ఓటర్లపైన బాగా ప్రభావం చూపించింది. ఆయన ఇచ్చినట్టు స్టేట్మెంట్. ఇక పవన్ కళ్యాణ్ అనేది చిన్న మ్యాటర్, ఆయన కాకలు తీరిన నేతలు ఉన్నారు బీజేపీలో, పవన్ కళ్యాణ్ పోయి గెలిపిపోయినారు. ఇది కాదు ఆడ ముచ్చట, అంటే అక్కడ వేరే ఉంది. అసలు ఇష్యూ ఏంటంటే మహారాష్ట్రలో రకరకాల ఫ్యాక్టర్స్ పనిచేసినాయి. ఇది ఒకటి ఫ్యాక్టర్స్ విషయంలో చూసుకుంటే ఇప్పుడు బీజేపీ కూటమికి మంచి కోఆర్డినేషన్తో వెళ్ళిపోయారు, అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా అధికారంలో ఉంది కాబట్టి బీజేపీకి సపోర్ట్ చేయడం, బీజేపీతో వెళ్తేనే రాష్ట్రం బాగుపడుతుందని గుర్తించారు ఓటర్లు. అది ఒకటి. రెండోది ఏంటంటే ఆల్ ఇండియా ముస్లిం ఉలేమా బోర్డు 17 డిమాండ్లను కాంగ్రెస్ అంగీకరించడంతో ఒక టీంగా హిందువులు కూడా మేల్కొన్నారు అనటానికి అది కూడా ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా బీజేపీ దాంతోపాటు రాష్ట్రంలో ఏకనాథ్ షిండే మంచి అడ్మినిస్ట్రేషన్ తీసుకొచ్చేసి మంచి పరిపాలన అందించడంతో జనాలు పరిపాలన వైపు మొగ్గు చూపారు, అంటే ఆయనకు జై కొట్టారు. అట్లా ఇది కారణంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇన్ని రీజన్స్ తోటి మహారాష్ట్రలో ఎన్నికల్లో బీజేపీ కూటమి గెలిచింది. ఇక నెక్స్ట్ జార్ఖండ్ ఎన్నికల ఫలితాల ముందుకు ఊహించినవే ఆ ఫలితాలంతా. కాంగ్రెస్ జతకట్టిన జేఎంఎం కూడా 81 సీట్లకు 56 సీట్లు సాధించడం వెనక మావోయిస్టులు, మిషనరీలు, ఇస్లాం గ్రూపులు బలంగా పనిచేసాయనేది అక్షర సత్యం అట. జార్ఖండ్లో ఏం జరిగింది? మహారాష్ట్ర కావచ్చు, మిషనరీలు అంటే క్రైస్తవులు కావచ్చు, ఇస్లాంలు అంటే ముస్లిం గ్రూపులు బలంగా పనిచేసాయి కాంగ్రెస్ కూటమి గెలుపుకు అనేది అదొక రివ్యూ అన్నట్టు. ఆ రాష్ట్రంలో అక్రమ చొరబాట్ల సమస్య తీవ్రంగా ఉందని, రాష్ట్ర హైకోర్టు దీనిపై ఎంక్వైరీ చేయాలని అక్కడి రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు ఇచ్చినప్పటికీ అక్రమ చొరబాటుదారుల ఓట్లతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకున్న జేఎంఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు, ఆర్జేడీ పార్టీల నాయకుల ఆశలు ఈ ఎన్నికల్లో నెరవేరాయి. ఇక తాము అధికారంలోకి వస్తే అక్రమ చొరబాటుదారులను ఏరిపారేస్తామని, ఎన్ఆర్సీని అమలు చేస్తామని బీజేపీ నాయకులు చెప్పిన మాటల్ని అక్రమ చొరబాటుదారుల వల్ల భవిష్యత్తులో భారతదేశానికి భద్రత పరంగా ఎదురయ్యే సమస్యలను కొండజాతి ప్రజలు సరిగ్గా అర్థం చేసుకోలేదని ఈ ఎన్నికల ఫలితాలు తెలియజేస్తున్నాయి. అయినప్పటికీ బీజేపీ 21 సీట్లతో 33.17% ఓట్లను సాధించింది. 23.17% ఓట్లతో జేఎంఎం 34 సీట్లు సాధించడం అనేది ఆశ్చర్యం కలిగించింది. గమ్మతేందంటే 33% ఓట్లు వచ్చినాయి బీజేపీకి జార్ఖండ్లో. అక్కడ గెలిచిన సీట్లు ఎన్ని అంటే జస్ట్ 21.
అదే 23% ఓట్లు వచ్చినట్టుగా జేఎంఎంకి ఎన్ని సీట్లు వచ్చినాయి అంటే 34 సీట్లు వచ్చినాయి. అట్లా బీజేపీ జాతీయవాదాన్ని వ్యతిరేకించే ఓటును జేఎంఎం కాంగ్రెస్ కూటమి బాగా ఒడిసి పట్టింది. వాస్తవంగా హేమంత్ సోరెన్ ప్రభుత్వం అవినీతితో కూరుకుపోయింది. ఈయన ఎందుకంటే మొన్నటికి మొన్న ఈడీలు కావచ్చు, దాడులు జరిగిన ఈడీ దాడులు, దాంతో ఆయన అరెస్ట్ కావటం, జేఎంఎం సుబ్బు ఏమంటారు హేమంత్ సోరెన్, అట్లా ఇదంతా జరిగింది. ట్రైబల్ ప్రజలకు అవినీతి విషయంలో అంత పట్టింపు ఉండదు. ఇక అవినీతి అనేది కామన్, అది పట్టించుకోరు అనేది ఈ స్టోరీ యొక్క. జేఎంఎం కూటమి ప్రభుత్వం మొయ్యో యోజన పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకు 1000 రూపాయల ఆర్థిక సహకారం అందించడం, కూటమి మళ్ళా గెలిస్తే దీన్ని 2500కు పెంచుతామని ఇచ్చిన హామీ ట్రైబల్ ఓటర్ల మనసుల మీద బాగా పనిచేసిందనేది ఒక, అంటే జేఎంఎం గెలవటానికి, జార్ఖండ్లో కాంగ్రెస్ మిత్రపక్షాలు గెలవటానికి కారణం ఏంటంటే మహిళలకు 2500 రూపాయలు 2500 రూపాయలు ఇస్తామని చెప్పడంతో ఈ విధంగా జై కొట్టిర్రు కూటమికి, ఏది అక్కడున్న జేఎంఎం కూటమికి. అట్లా అది కూడా ఒక రీజన్. చూసారా, ఇక్కడ అదే గెలిచింది. ఇక్కడ ఇది లడికి బెహనా యోజన కింద 1500 రూపాయలు ఆర్థిక సహాయం చేయడంతో ఇక్కడ బీజేపీ గెలిచింది. అక్కడ మహిళల ఓట్లు అనేది మహిళలు వీటికి బాగానే మొగ్గుతారు అనేది అర్థమవుతుంది అన్నట్టు. ఇక చివరగా దేశ ఆర్థిక రాజధానిగా, ఆర్థిక రాష్ట్రంగా పిలువబడుతున్న మహారాష్ట్రలో జాతీయవాదులు అనూహ్య విజయం సాధించడం వెనుక రాష్ట్రీయ స్వయం సేవక కృషి ఉండటం దేశంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. పైగా కులగణన వల్ల దేశంలో సామాజిక మార్పు వస్తుందని కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాటలను మహారాష్ట్ర ఓటర్లు తృణీకరించినట్లు ఈ కులగణన ఏ ఏ గణనను పట్టించుకోలేదు. జనరల్గా ఇక్కడ సాహు కావచ్చు, అంత ఆ తర్వాత మన ఎవరు జ్యోతిబా పూలే కావచ్చు, ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కావచ్చు, కుల ఉద్యమాలు చేపట్టారు. కులం మీద చాలా అవేర్నెస్ ఉన్నట్టుగా రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. మరి అలాంటి రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నట్టుగా సమయంలో పెద్ద కులగణను పట్టించుకోలేదు. కాంగ్రెస్ ఏం చెప్పారు, అధికారంలోకి వస్తే కులగణన చేపడతాం, న్యాయం చేస్తాం అని కూడా చెప్పుకొచ్చారు అన్ని కులాలకు. దాంతోపాటు ఇంకా కులాల ఏంది, 21వ సెంచరీలో ఉన్నాం, జనం ఎడ్యుకేట్ అయ్యారు, ప్రపంచమంతా అభివృద్ధి పరుగులు తీస్తుంది, ఇంకా కులాలను పట్టుకొని ఏలాడేట రాజకీయాలు కాంగ్రెస్ చేస్తే జనాలు చీత్కరిస్తారనటానికి ఈ ఎన్నికల్లో ఫలితాలు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి చెప్పాలంటే జార్ఖండ్లో గెలిచింది కూడా 16 సీట్లే కాంగ్రెస్ గెలిచింది. జేఎంఎంఏ గెలిచింది 34 సీట్లు, అందులో సగమే గెలిచింది కాంగ్రెస్. మరి అలాంటప్పుడు కాంగ్రెస్ జార్ఖండ్లో కూడా గెలవలేదు ఒక మాటకు చెప్తే, అక్కడ కూడా గెలిచినట్టు కాదు వాస్తవంగా అనాలిసిస్ చేస్తే. అట్లా అంటే వీళ్ళ కులగణన ఇవన్నీ పాత సీతకాయ పచ్చడి అదంతా. ఎందుకంటే దాంతో ఇప్పుడు ఎట్లున్నా తెలుసు, బీసీలకు మేలు చేయాల్సిందే, బీసీలకు న్యాయం చేయాల్సిందే. 50% బీసీలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు. దాని మీద ఒక క్లారిటీ ఉంది, అంతా అర్థమవుతూనే ఉంది. 50% బీసీలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. సో దాని మీద ఫోకస్ పెట్టాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలని. ఒక కులగణన చేయగానే అయిపోతుందా? అది తెలిసిన విషయమే కదా. అట్లా కాదు కదా. ఇంకోటి కులాల పేరుతో ఇప్పుడు బీజేపీ ఏంది, మతం పేరుతో ఎన్నికల్లోకి వెళ్తుంది. అంటే ఈ దేశంలో మతం కులమే ఫ్యాక్టర్ అన్నట్టు. ఎన్నికలు జరగాలన్నా, ఫలితాలు రావాలన్నా, అధికారంలోకి రావాలన్నా కానీ. అంటే జనాలంతా ఎర్రి జనాలు కాదు కదా. కులం గురించి మతం గురించి చెప్తే మోల్డ్ అయ్యేట విధంగా అంత ఈజీగా ఉండదు. అట్లా ఈ విషయాన్ని పార్టీలు, పార్టీ పెద్దలు గుర్తుంచుకోవాలనేది నా ఆలోచన. మహారాష్ట్ర ఓటర్లు అంతా పట్టించుకోలేదనేది అర్థమవుతుంది. 15 రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికల్లో 48 సీట్లకు 28 సీట్లు ఎన్డీఏ కూటమి సాధించడం గొప్ప విషయమే. ఇక ఉప ఎన్నికలు జరిగిన 2 పార్లమెంటు సీట్లలో కాంగ్రెస్ విజయం సాధించడం అట్లా. అయితే బీజేపీ సాధించడం అనేది గొప్ప విషయమే. కాకపోతే 2 లోక్సభ ఎన్నికలకు జరిగితే 2 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కైవసం చేసుకోవటం అనేది బీజేపీ వాళ్లకు లోక్సభ సీట్లే ఎక్కువ కావాలి. అయితే రెండింటికి రెండు కాంగ్రెస్ గెలవడంతో కాస్త ఆసక్తి ఏమంటారు, వాళ్ళకి కాస్త నిరుత్సాహం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇది ఈ అనాలసిస్ రాసింది ఉల్లి బాల రంగయ్య గారు. చాలా చక్కటి విశ్లేషణ చేశారు రంగయ్య గారు. Thank you. ఇది వాళ్ళ వీడియో. మరియు వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.